కృష్ణా జిల్లా రూరల్ మండలం ఎనికెపాడులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గన్నవరం ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో పాల్గొనేందుకు భారీగా యువత తరలివచ్చారు. కార్యక్రమం అనంతరం సెలెక్ట్ అయిన యువతీ యువకులకు ఆఫర్ లెటర్లను ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు చేతుల మీదుగా అందించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
వర్క్ ఫ్రమ్ సైటో లేకపోతే వర్క్ ఫ్రమ్ బస్సో వర్క్ ఫ్రమ్ కలెక్టరేటో చేస్తే దీన్ని బట్టే తేడా తెలుస్తుంది ముఖ్యమంత్రుల మధ్య ఎలాంటి తేడా ఉందో ప్రజలు తేలిగ్గా గమనిస్తారు. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన ప్రాంతం సింగ్నగర్ కానీ, జక్కంపూడి కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, మైలవరం కాన్స్టిట్యూన్సీలో కానీ వరదలు వచ్చి ప్రజలు అలో లక్షణం అంటే ఈ జిల్లాలో పోటీ చేసిన పదహారు మంది ఎవరన్నా కనపడ్డారా అని అడుగుతారు. ప్రతి ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయి, లోకేష్ నా మీద పోటీ చేయమని మాట్లాడినప్పుడు ఏమయ్యారని అడుగుతున్నారు. ఆ రోజున పదహారు మందిలో ఒక్కడన్నా మీకు కనపడ్డారని అడుగుతున్నా. వరదలప్పుడు సింగ్నగర్ వచ్చారా? మంత్రులుగా పనిచేసి హోదాలు అనుభవించి ఈ రాష్ట్రం చాలా ఇస్తే వాళ్ళకి ఈ రాష్ట్ర ప్రజలు బాధల్లో ఉంటే వాళ్ళు వచ్చి మాట్లాడారని మిమ్మల్ని అడుగుతున్నాం. ఇవన్నీ ఎందుకు గత ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఇవాళ ఎన్టీ రామారావు గారు డెబ్బై ఐదు సంవత్సరాల సినీ వజ్రోత్సవ వేడుకలు ఇవాళ సాయంత్రం దశరథ జనార్దన్ గారి ఆధ్వర్యంలో, మాజీ ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎం రిసార్ట్లో జరుగుతుంది. ఆయన సినీ కెరీర్లో మనదేశం సినిమాతో మొదలుపెట్టి సినిమా నటుడుగా ఆయన మిగిలిపోయి ఉంటే ఆయన పేరు అజరామరం అయ్యేదో ఎలా ఉండేదో మనకు తెలియదు. కానీ నాలుగు కుటుంబాలు ఆడే రాజకీయ రాజకీయాన్ని బీసీ కాలనీలో ముందు కుప్పపోసి ఎన్టీ రామారావు రోజు ఎనభై రెండులో కిలో బియ్యం రెండు రూపాయల పథకం పెట్టి దాన్ని హడావుడిగా విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి తొంభైకి ఇచ్చేసాడు భయపడి. కానీ ప్రజలు ఎన్టీఆర్ని విశ్వసించి ఆ రోజు అధికారం కట్టబెట్టారు. ఆ పథకం ఇవాళ కూడా తీసే దమ్ము ధైర్యం ఏ ప్రభుత్వం చేయలేకపోయింది. కానీ అదే ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకంలో కొన్ని లొసుగులు లోపాల వల్ల ఇవాళ ఎక్కడ చూసినా ఈ బియ్యం గురించి చర్చ, దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇది అసెంబ్లీలో కూడా మాట్లాడదాం అనుకుంటున్నాను. అలాగే గత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి పనిచేసిన రామారావు గారు, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ యాభై రెండులో ఆయన హిందూ ఆయన న్యాయశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు హిందూ యాక్ట్ బిల్లు పెట్టారు. ఆ హిందూ యాక్ట్ బిల్ లోక్సభలో వీగిపోతే రాజీనామా చేయాలని ఎక్కడ రా రాజ్యాంగంలో లేదు. కానీ ఈ ఒక్క భారతదేశం వసుదైక కుటుంబం అనే ఈ భారతదేశంలో సనాతన ధర్మం ఈ దేశంలో, అలాగే భిన్నత్వంలో ఏకత్వం, మత సామరస్యం ఈ దేశంలో మాత్రమే సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి. వెస్ట్రన్ వాళ్ళకి కొంతవరకే ఉన్న పరిస్థితి. అలాంటి దేశంలో అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన మహానుభావుడే రాజీనామా చేశాడు. నేను పెట్టిన బిల్లు పాస్ అవ్వలేదు కాబట్టి నేను ఫెయిల్ అయ్యాను. వాళ్ళకి ఆస్తిలో హక్కు కల్పించాలని ఆయన కూడా పెట్టాడు. కానీ అది అక్షర రూపం దాల్చలేదు. ముప్పై మూడేళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారు దాన్ని చట్టం చేస్తే, ఎనభై ఐదు తర్వాత పెళ్ళైన ఏ ఆడపిల్లకైనా ఏ సోదరీమణికైనా ఆస్తిలో సమాన హక్కు కల్పించమని ఎన్టీఆర్ గారు చట్టం తీసుకొస్తే ఆ చట్టాన్ని ఎందుకు అనుసరించట్లేదని మాజీ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా అడగండి.
ముఖ్యమంత్రులైనా, మాజీ ముఖ్యమంత్రులైనా, మేమైనా, శాసనసభ్యులైనా, మంత్రి అయినా, ఎవరైనా రాజ్యాంగానికి లోబడి, చట్టానికి లోబడి బతకాలి. రూల్స్ని ఒబే చేస్తాను ఉండదు తప్ప రూలు వైలేట్ చేసుకుంటానికి ఎవరికి అవకాశం లేదు. గత ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎన్టీ రామారావు గారు పెట్టిన చట్టాన్ని దయచేసి మీరు అమలు చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే పరిశ్రమలు వాళ్ళు తీసుకొస్తే ఇంతమంది నిరుద్యోగ యువత ఎందుకు ఉందనేది మీకు తెలియదు కదా. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్ చేశారు, ఎన్ని ప్రైవేట్ కంపెనీలు మీ హయాంలో వచ్చినాయి, ఎన్ని ప్రైవేట్ కంపెనీలు వచ్చినా వాటిలో ఎన్ని వేల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చినా శ్వేతపత్రం ప్రకటించండి. మేము వచ్చిన ఆరు మాసాల్లో వచ్చిన ఉద్యోగాలన్నా గత ఐదు సంవత్సరాలు అరవై మాసాల్లో వచ్చినాయి అని నేను అడుగుతాను. సో ఇది రాజకీయ విమర్శలు చేస్తే వేదిక కాదు, కానీ ఇది కరెక్ట్ అని నేను భావిస్తున్నాను. మనం మనం బాగా చేస్తే ప్రజలే చెప్తారు, అంతే తప్ప experience is greater than teacher అనేది స్వామి వివేకానంద నానుడి సూక్తి. కానీ అది చంద్రబాబు గారి విషయంలో ముమ్మాటికి నిజం. అది అనుభవాన్ని మించిన గురువులేలాగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆహారం పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారికి చెయ్యి చేయి కలపాలని కోరుతున్నా. ఇలాంటి పనికిమాలిన రాజకీయాలు చేసే స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగాధంలో నెట్టారు, భాష మీద దాడి చేశారు, తెలుగు భాషకు నగుబాటుకు గురైంది, బూతులు తిట్టే వాళ్ళకి మంత్రులు ఇచ్చి సర్వనాశనం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పోగొడతామని చెప్పి ఆఖరికి మీ హోదాని ప్రజలు తీసేశారు. ముఖ్యమంత్రి హోదా తీసేసి ప్రతిపక్ష హోదా కూడా మిగల్చకుండా ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చినప్పుడు రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తే బెటర్ అని మాజీ ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాను.